Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పద్నాలుగవ తేదీ మరి నాలుగవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి పోయిన వారంలో కూడా ఈ వారం కూడా ఏ సైజుకి ఏ రేట్లు నడుస్తుంది మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలతో చూడండి.
యా ఛానల్
ఫ్రెండ్స్, మనం అయితే రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము.
అమ్మా
ఏనా మీవేనా ఇవి?
అవును, ఆర్ఆర్ బళ్ళు
ఏనా పళ్ళ సైజు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి పళ్ళ సైజు ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై చెప్పాము.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న బొంపల్లి
చిన్నబొమ్మపల్లి గ్రామం, మండలం దానికి కోసి మండలం, కర్నూలు జిల్లా.
మండలం కోస్గి
మీ పేరు?
లింగారెడ్డి.
లింగారెడ్డి. రైతులేనే వ్యాపారమా?
రైతులు రైతులు
రైతులేనే. పనికైతే పక్క గ్యారంటీనా?
పనికి పక్క గ్యారంటీ.
మీ నెంబర్ ఏం చెప్తావా? చెప్పన్నా.
నంబర్ తెలు, నంబర్ చెప్పు.
ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి double seven double nine double five three seven zero four, డెబ్బై ఏడు తొంభై తొమ్మిది యాభై ఐదు ముప్పై ఏడు సున్నా నాలుగు నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి
మరి ఏమంటుంటే వేసుకొచ్చలేదు.
ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
ఇది నాలుగు, ఇది ఆరు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఇది ఒక కాడిని ఇంకేమైనా తెచ్చినారు? ఇంకొక కాడినాయా? బాబుతో న్యాయం గెలవి గ్యారంటీనా?
రెండు పక్కల ఎక్కడ కట్టుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మాసమంది.
మాసమందటి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పెద్ద.
పెద్ద. మీ నెంబర్ చెప్తాను మరి. తొంభై పద్నాలుగు తొంభై మూడు సున్నా రెండు లాస్ట్ ఎనభై తొమ్మిది.
పద్నాలుగు తొంభై మూడు సున్నా రెండు ఎనభై తొమ్మిది.
చూస్తున్నారు, వీటి ఇంకా బాగాలైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు కాడి రేటు?
తొంభై
తొంభై వేలు, నైంటీ థౌసండ్. పళ్ళు అన్ని సగలున్నాయా?
వేసారు.
బాబుతో నగరాలో.
రెండు పక్కల గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి
కోసి గ్రామం, కోసి మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
వీరేష్.
వీరేష్. మీ నెంబర్ చెప్తానా?
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు.
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఎద్దుల వివరాలు ఏ విధంగా ఉన్నాయి, కంటిన్యూగా మాట్లాడుకున్నారు.
అట్లా చెప్పు గారు, ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు అంటే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిల్లార్ కాటన్ చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీవేనే?
అల్లికిలారి
ఏం చెప్పినారు కాడి రేట్నా?
లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారండి. పళ్ళని సౌకర్యమైనా?
ఆరు బళ్ళు ఒకటి ఒకటి వేసేది.
ఒకటి ఆరు పళ్ళతో, ఒకటి మలుపులతో ఉంది. బాబుతో నాయక్ గెలాలు భరోసా.
గ్యారంటీ సార్
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ముగితి
ముగితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం.
మీ పేరు?
నా పేరు సుభాన్ ముగితి.
శుభాన్.
ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు. అలాగే ఇటు వెనక భాగాలు కూడా చూస్తున్నారు.
చెప్పలేం కదా.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సెంట్ వచ్చేసి డెబ్బై రెండు ఎనభై ఆరు తొంభై ఒకటి నలభై ఏడు తొంభై రెండు seven two eight six nine one four seven nine two friends. మరి కనిపిస్తున్నాయి మీకు.
వస్తానులే అమ్మా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి ఎడం పక్కగానే మంచి సైజులో ముర్రాలతో ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తుంది. ఇదైనా పళ్ళ వరుస ఉందనా?
ఆరు బళ్ళు.
ఆరు బలతో ఉంది. అది సౌకల్పిందా బాబు? రెండు జతనైనా కలిపినారా?
జతే.
జతనే. మరి ఒకవేళ రైతులు వస్తే సింగిల్ సింగిల్ కూడా ఇస్తారా? ఎట్లాంటిది ఆరు పళ్ళు మూరలతో ఉండ కదా?
ఇస్తారు.
అవునవునా. రెండు కలిపి కాడేం చెప్పారా?
ఒకటి ఒకటి తొంభై.
ఒకటి తొంభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్, ఒక లక్ష తొంభై వేలుగా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంకా
ఇంగల్దాన్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం,
ఆలూరు మండలమా? కర్నూలు జిల్లా, హొళగుంద మండలమా? అదే అదే.
ఆలూరు తాలూకా, మా హొళగుంద మండలం.
అవునా. మీ పేరు?
వెంకటరామరెడ్డి.
వెంకట్రామరెడ్డి. రైతులనే వ్యాపారమా?
రైతు.
రైతులేనా? మీ నెంబర్ చెప్తాను మరి. Mobile number nine seven zero four six double zero five seven four.
Nine seven zero four six double zero five seven four.
Right. Friends మనం చూస్తున్నారండి, వీటి కబకులు ఈ విధంగా కనిపిస్తున్నాయి మీకు.
నావేనా?
ఏం పళ్ళ సైజు ఉన్నాయా?
ఆర్ఆర్ బళ్ళు.
రెండు అరవైతో ఉన్నాయి. దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇది ఒకటి ముప్పై ఐదు చెప్పు.
ఒకటి ముప్పై ఐదు, one lakh twenty five thousand. ఇది ఒక కాడేనా ఇంకా మంది తెచ్చినావా?
ఇంకా ఉండ ఇంకో కాడ వస్తావు వస్తావు.
ఇంకా వస్తున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
అలసంద గుర్తుంటే
అలసందిగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
చిన్నీరన్న.
చిన్నీరన్న. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ಎರಡು ಇಪ್ಪತ್ತೇಳು.
ఏం చెప్పారు కాడి రేటు?
రెండు ఇరవై చెప్పినాను.
రెండు ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్, రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా మలుపులతో ఉన్నాయి.
ఆ కడపల్లో
ఎక్కడి నుంచి వచ్చారు?
మొక్క నుంచి.
మోకా, కర్ణాటక వాసులే. ఇదొక కాడేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఇదో ఇదో
కిలారి కాడ మీవేనా? బాబోతున్నాయా భరోసా చేసేదానికి?
ఎక్కడైనా సరే ఒకటి పది చెప్పినాము.
ఇవేం చెప్తున్నారు? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. మీ పేరు?
నాగరాజ్.
నాగరాజు. మీ నెంబర్ చెప్తాను మరి.
నంబరా తొంభై మూడు యాభై మూడు జీరో జీరో తొమ్మిది అరవై నాలుగు అరవై ఐదు అరవై ఐదు.
తొంభై మూడు యాభై మూడు జీరో తొమ్మిది అరవై నాలుగు అరవై ఐదు.
అన్నా? మీనా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా బ్లాక్ కార్డ్ అని చెప్పుకోవచ్చు.
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పది చెప్పినా.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ బిడ్డెడ్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. మరి పళ్ళు ఏమన్నా
పళ్ళు కడపలు వేసినానా?
మలుపులుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారా?
నా ఆవేరి, కర్ణాటక ఆవేరి.
హావేరి, కర్ణాటక వాసులు. అవునవునా. మీ పేరు?
అర్జున్.
అర్జున్. గిరాలు అయితే బాగుతున్నాయి.
ఏడైనా కట్టుకుందాం.
ఇదొక్క కడనే ఇంకా పట్టుకొచ్చినారా మీకు సంబంధించి?
ఇది ఒక్క కాడైనా ఇంకొక వస్తాయి, పత్తి పనులకు వస్తాయి వాళ్ళు కావాలనుకుంటే.
ప్రజెంట్ మార్కెట్కి అయితే ఇది ఒక కాడే ఈ వారానికి.
ఇది ఒక ఇది ఒక్కడే.
మీ నెంబర్ ఏం చెప్తారు మరి?
Nine zero one one four five two two seven three seven two seven three seven.
Nine zero one four five two two seven three seven. మరి ఫిక్స్ రేట్ అయితే మా మినిమం అంటే ఒకటి పైన ఇచ్చారా, లోపల అటు ఇటు రావచ్చా?
లోపల అటు ఇటుగా వస్తుంది.
బేరం మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి మీడియం సైజ్ సేద్యపు ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కడ రేటు?
డెబ్బై నుంచి చెప్పాను.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్. బాబోతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బయసిగేరనా.
బైచ్కేర్ గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
మల్లికార్జున.
మల్లికార్జున. మరి ఫిక్స్ రేట్ డెబ్బై లోపల వచ్చినా పైన
డెబ్బై సీట్ చేదే.
డెబ్బై అటు ఇటు వేసుకొని ఇడిచేది. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
Six three zero three nine six five one nine one.
Six three zero three nine six five one last nine one. Friends అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. అయినా మీవేనా ఇవి?
అవునప్ప.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. పళ్ళని ఏమన్నా మలపలతో ఉన్నాయి.
ఆరు కడలు మలుపులు బాగుపోతున్నాయి బలం.
బాబుతున్నాయి గిలాలు భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మేము నాగలాపురం నుంచి వచ్చినాం.
కాబట్టి నాగలాపురం గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శ్రీరాములు.
శ్రీరాములు. ఇది ఒక్క కడనే వరకు ఏమైనా తెచ్చినారా? ఇది ఒక్క కడ.
పడే
నేను నెంబర్ ఏం చెప్తాను మరి?
తొంభై ఆరు
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు.
ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
ఏం చెప్తారు? ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి నలభై చెప్తున్నాను.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. బాబుతో నగ్గలేదు.
జాబ్ బాపతాను.
ఎక్కడి నుంచి ఇచ్చారనా?
కమ్మర్ చేయడనా?
కమ్మర్చేడు గ్రామం, మాధురి మండలం, కర్నూలు జిల్లా కదా.
ఊరికి వస్తే కానీ కట్టి చూపిస్తాము.
అంతే అండి. సేద్యానికి అయితే పక్కా గ్యారంటీ. పలానా సౌకర్యమే కదా.
రెండు వైపులు పోతాయి.
మీ పేరు?
కామಣ್ణ, కమ్మరిచేడు కామಣ್ణ.
కమ్మర్చేడు కామన్న. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
Double seven nine four double zero one seven two one.
Double seven nine four double zero one seven last two one. Right.
ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు సేద్యం పండ్లకు మంచి భరోసా ఇస్తున్నారు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుని మరి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలార్ కాటు ఏనా మీవేనా?
మనమేనా?
అవునవును. ఏం చెప్పినారు కడి రేటు?
అడే ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక్క లక్ష ఇరవై వేలు చెప్తున్నారండి. పళ్ళని సగలమేనా?
ఆరు పళ్ళు ఇప్పుడు ఇది చేసినాను.
ఇది మలపులో అది ఆరు బోల్తోనే ఉండేది. బాబోతున్నాయి గిల్లలో.
ఎలా రెండు లక్షలు కట్టుకున్నాను.
ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ కోసిగి.
కోసి గ్రామం, కోసి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పేరు కోసికే.
కోసికయ్యనా?
అదే మీకు కుదిరి తినమా అంటే
మీవేనా? ఏనా పళ్ళు?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళ గల కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి. ఏం చెప్పారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారండి. ఏమైనా సాగినా లైట్గా?
గెలం పోతాను.
ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయి.
గుంటకలు పోతాయి కానీ బండి అయితే కట్టినాను.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బన్నూరు.
బన్నూరు గ్రామం, మండలం దానికి పత్తికొండనా?
ఆస్పరి ఆస్పరి
ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే వ్యాపారమా?
రైట్.
రైతులేనే. మీ పేరునా?
స్వామి స్వామి
స్వామి. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పండి.
నెంబర్ అని చెప్పు. నెంబరు అరవై మూడు రెండు సున్నాలు పదహైదు పదిహేడు సున్నా ఒకటి.
అరవై మూడు రెండు సున్నాలు పదహైదు పదిహేడు లాస్ట్ సున్నా ఒకటి. రైట్ ఫ్రెండ్స్, అలాగే వెనక పక్కన చూద్దాము.
లేనా సైడ్ లేనా దోనా.
రా రా.
మోసం అనేది
ఏ పెద్దయినా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. పళ్ళని సాగులున్నాయి కదా, బాబుతున్నాయి గిల్లలు.
నాకు వెళ్ళాలి దేనికి వాళ్ళ మనం
ఎక్కడి నుంచి వచ్చారు? ఏనుగుబాల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం గో గోధుమ పుల్ల వరుస్తున్నటువంటి ఏనా మీవేనే? ఏం చెప్పినారు కాడి రేటు?
తొంభై రెండు చెప్పాను.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌజండ్. పళ్ళని సగలున్నాయి కదా, బాబుతున్నాయి గిల్లలు.
గలాలు బాబు
బాగోతు రెండు
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ చింతకుంటుంది
చింతకుంట గ్రామం, మాధవ దానికి మండలం ఏమనూరా? మండలం ఏదైనా?
కర్నూలు.
మండలం కోసుకాయ కోసి
కోసి మండలం, కర్నూలు జిల్లానా?
కర్నూలు జిల్లా.
రైతులేనే వ్యాపారం?
రైతులు.
రైతులేనే. మీ పేరు?
హనుమంతుడు.
అన్నమా.
ఏం చెప్పు? తొంభై రెండు చెప్పు.
మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్.
చెప్పు.
ఎనిమిది రెండు సున్నాల ఎనిమిది ఇరవై ఏడు డబల్ ఎనిమిది ముప్పై ఐదు.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఇరవై ఏడు డబల్ ఎనిమిది లాస్ట్ ముప్పై ఐదు. రైట్.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేదే పెద్దలు మానే కర్ణాటక వాసులు అవి. ఇవేం చెప్పారన్నా?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఇవి
ఇవి ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది, ఎయిటీ ఎయిట్ థౌసండ్. ఇవన్న పళ్ళు అన్నీ సగలిపినాయా?
అంటే పళ్ళు అయ్యిండవి.
ఇవి ఇవి ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఇవి ఆరు పళ్ళు.
గెలలు బాగుతున్నాయి.
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్చేడు
కమ్మర్చేడు గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
Sivaramudu.
Sivaramudu.
Seven zero
Eight double zero double eight six seven three four two.
double eight six seven three four two.
Right. నేను ఇది ఒకటి సింగిలా?
అవునా, సింగిల్ అది.
ఈ రెండు కాడి.
ఈ రెండు గాడి గాడి తొంభై ఐదు, ఒకటి ఐదు చెప్తున్నాం.
ఇవేం చెప్తున్నారు కాడి? ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్. ఇది ఒకటి సింగిల్ యాభై ఐదు వేలు, eighty eight fifty five thousand.
యాభై ఐదు.
ఇది ఏ పక్క వస్తుంది చేద్దాంలో?
రెండు తుక్కులు వస్తాయి.
రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కలు గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బస్గేరి.
బైచ్కేరి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
భీమ్ సింగ్ నా పేరు.
భీమ్ సింగ్ అన్న. అదే అదే చూపించాలి కదా.
ఏమని చూసుకో, పేరు ఏమనో లేదు.
అదే అదే మీ నెంబర్ ఏం చెప్తారు మరి?
నా నంబర్ దీంట్లో సెల్లో ఉందన్న.
మొబైల్లో ఉందా? Right right. గెలలకైతే గ్యారంటీ కదా ఇవి?
గ్యారంటీ.
అదే అదే
కట్టుకొని చూసిన నమ్మకం లేకుంటే ఇట్లా వస్తాం.
ఓకేనా. అదే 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 ఏనా మీవేనా ఇవి? మీవేనా?
నా తొంభై.
ఏం చెప్పినారు కడే రేట్ ఇవి? తొంభై వేలు, నైంటీ థౌజండ్. పళ్ళని సగలుపునాయి కదా.
సవాల్.
ఎక్కడి నుంచి వచ్చారు?
బస్కేరి.
ఈ బైచిగేరి గ్రామం, మాదిరి మండలం, కర్నూలు జిల్లానే కదా. బాబోతేనే గెలలు.
బాగోతాయి.
మీ పేరు?
రంగుస్వామి.
రంగేష్. వ్యాపారమేనా రైతులు?
వ్యాపారం.
వ్యాపారం. ఈ కాడి మీవేనా? ఈ సపరేటా?
మా నాయన వేరే.
అవునవునా. ఇవేం చెప్పినారు?
ఇవి ఎనభై రెండు.
ఎనభై రెండు, ఎనభై ఐదా?
ఎనభై రెండేలే.
ఎనభై రెండు, ఎయిటీ టూ థౌజండ్.
ముప్పై మూడు డెబ్బై నాలుగు అరవై ఐదు పదహారు పదకొండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఐదు పదహారు లాస్ట్ పదకొండు. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పోయిన వారంతో పోల్చుకుంటే మనకు కొంత సరుకు అయితే తగ్గాయని చెప్పుకోవచ్చు. మీరు కూడా చూశారు కదా మార్కెట్ వీడియోలో. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మరి ఉదయాన్నే కాంటాక్ట్ చేసి అప్లోడ్ కూడా చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.